ఇంత కష్టమా అన్నట్టు అనిపిస్తుంది. ఎప్పుడు మనకి స్కూల్లో టీచర్ చెప్తే మనకు అర్థం కాదు చిన్న చిన్న వయసులో. ఇంట్లో అమ్మ అదే దాన్ని సింపుల్గా మనకు చిన్న కథ రూపంలోనో మనకు అర్థమయ్యేటట్టు చెబుతుంది. మనకు అర్థమయ్యేటట్టు చెప్పడమే కాదు, మనతో పాటుండి ఆవిడ కూడా అనుష్ఠించి చూపిస్తుంది. అదే అమ్మవారి యొక్క లక్షణం. ఇప్పుడు పరమాత్మని శ్రీమన్నారాయణుని మనం పొందాలి అంటే శ్రీమన్నారాయణుడు వేరే వేషంలో వచ్చి చెప్తే మనకి మనకు అర్థం కాదు కదా. అంటే తానే పరతత్వం, పరతత్వం కానీ వేరే రూపంలో వచ్చి నువ్వు పరతత్వాన్ని ఆశ్రయించంటే సెల్ఫ్ డబ్బా కొట్టినట్టుంది కదా. నన్ను నువ్వు ఆశ్రయించు, నేనే వేరే రూపంలో వచ్చి చెబుతున్నాను అంటే. అందుకే అమ్మవారు దిగొచ్చి చెబుతుంది. అమ్మవారు ఆవిడ జగన్మాత అయిన దేవదేవ దివ్య మహిషి అయిన లోకైకేశ్వరి అయిన జగన్మాత అయిన ఆవిడ తన స్థాయిని కొంచెం తగ్గించుకుంటుంది, మన కోసం తగ్గించుకొని చూడు ఇలా ఆశ్రయించాలి స్వామిని అని చూపిస్తుంది. సీతమ్మ కూడా పరతత్వమే, కానీ మన కోసం జీవాత్మ యొక్క వేషంలో ఉండి శ్రీమన్నారాయణుణ్ణి చేరుకున్నట్టు లంకలో రావణుడి దగ్గర అపహరించబడి, ఎలా లంక అనేది ఏంటంటే అదే సంసారం, సంసారమే లంక. మనం ఎలా ఇక్కడ కష్టపడుతున్నామో అక్కడ రాక్షసుల దగ్గర సీతమ్మ కష్టపడుతుంది. పరమాత్మ అయిన రాముడి దగ్గర చేరనివ్వకుండా రావణుడు అనే మనస్సు మనల్ని బందీ చేసి పెట్టి పెట్టి ఉంది. మనస్సు నేను చెప్పేది విను అంటుంది, పరమాత్మ దగ్గర వెళ్ళకు అంటుంది. నాకు చూసిందల్లా ఏది బాగా కనిపిస్తే అదే చూడు, నోటికి నాలుకకి ఏది రుచిగా అనిపిస్తుంటే అది తిను, ఏ ఈ పాట బాగుంటే విను, అలానే మనల్ని ఆ మాయలోనే పెట్టి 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 పరమాత్మ యొక్క జ్ఞానం పొందనివ్వకుండా చేసేది మనస్సు. అదే రావణుడు. రావణ ప్రవర్తన అంటే అదే, మనస్సే రావణుడు. లంక అనే సంసారంలో మనం కొట్టుమిట్టాడుతున్నాం. అయితే సీతమ్మ ఏం చేస్తుంది? జీవాత్మ అయిన సీతమ్మ ఎన్ని కష్టాలున్నా ఏమాత్రం ఈ ప్రవర్తనకి దేనికి లొంగకుండా రాముడి కోసమే వెయిట్ చేస్తే రాముడు ఏం చేస్తున్నాడు? ఒక గురువు స్థానంలో ఆంజనేయ స్వామిని పంపించి నువ్వేం బాధపడద్దు అని స్వామి యొక్క ఉంగరాన్ని ఇస్తున్నారు. ఉంగరమే ఉపదేశం, ఒక గురువు చేసే ఉపదేశం. అది మనకిచ్చి ఏం బాధపడద్దు, స్వామివారు వచ్చేస్తారు, స్వామివారు నమ్ముకుంటూ ఉన్నావు కదా, నిన్ను వచ్చి కాపాడుతారు అని ఒక పరమాత్మ ఆచార్యుణ్ణి మనకి పంపించి మనకి మంత్రోపదేశం చేసి మనం ఆయన్నే తలుచుకుంటూ ఉండేలా, ఈ సంసారంలో ఎన్ని కష్టాలున్నా అలానే తలుచుకుంటూ ఉంటే ఏదో ఒక రోజు స్వామి మనల్ని తీసుకొచ్చేదే ఆ అభినయమే రామాయణం.
కాబట్టి సీతమ్మ చూడండి, మన స్థాయిలో ఒక జీవాత్మ యొక్క ప్రవర్తనగా ఆవిడ పరమేశ్వరి అయినా, ఆవిడ సర్వే లోకైకేశ్వరి అయినా రాక్షసుల దగ్గర కష్టపడుతుంది పాపం. రాముడి వైభవం చూపించడానికి ఆవిడ ఒక మెట్టు తగ్గుతుంది. అలానే కృష్ణావతారంలో రుక్మిణి అమ్మవారు కూడా కృష్ణుడి యొక్క వైభవం చూపించడానికి ఆవిడ శిశుపాలుడిని పెళ్లి చేసు పెళ్లి చేసుకోవాల్సిన పరిస్థితి వరకు వచ్చింది. అక్కడ కృష్ణ అని ఆవిడ ప్రేమ సందేశం రాసి కృష్ణుడు వచ్చి తీసుకెళ్లేలా మనకి చూపిస్తుంది. ఇలా అమ్మవారు కూడా గొప్ప గొప్ప అవతారాలు చేస్తుంది మన కోసం. ఎందుకు అమ్మవారు స్థాయిని తగ్గించుకుంటుంది అంటే, Andal అంటుంది, నామం నంపావైక్, మనం చేయబోయే వ్రతానికి రూల్స్ చెప్తాను వినండి అంటుంది. మనకి పిల్లలకి అలా చెబుతుంది. అంటే ఏంటంటే, అమ్మ ఎప్పుడు హోంవర్క్ చేసేటప్పుడు ఏం చెప్తుంది, రా నాన్న హోంవర్క్ చేయనదు, రా నాన్న మనం హోంవర్క్ చేద్దాం అంటుంది. ఆవిడను కూడా కలుపుకుంటుంది. ఆవిడ ఒక స్థాయిని దిగి మన క్లాస్కి వచ్చి, మన క్లాస్ స్టాండర్డ్కి వచ్చి దా మనం ఇద్దరం కలిసి హోంవర్క్ చేద్దాం అంటుంది. అలానే అమ్మవారు కూడా నువ్వు చెయ్యి అని ఉపదేశం చేసి ఆవిడ కూర్చోట్లేదు, దా నీతో పాటు నేను కూడా చేస్తాను, నేను ఇలా చెయ్యాలని చూపిస్తాను, నాతో రా అని అంటుంది. గోదమ్మ చేసేది అదే తిరుపావైలో. కాబట్టి అలా భూమి భారం ఎక్కువైతే కృష్ణుడు ఏం చేశాడు, భగవద్గీత ఇచ్చాడు. మనకేమీ అర్థం అవ్వట్లేదు. అయితే అంత చేశాక మళ్ళీ అడిగిందంట, భూభారం తగ్గించమంటే నువ్వు ఏం చేశావు స్వామి? రాక్షసుల్ని సంహరించడమా? రాక్షసుల్ని సంహరిస్తే భూభారం తగ్గిపోయినట్టేనా? ఇప్పుడు అంటే ఎక్కువ మంది జనాభా ఉంటే భూభారం కాదు. ఇప్పుడు ఒక అమ్మ ఉంది, అమ్మకి ఇరవై పిల్లలు ఉన్నారనుకోండి. ఇరవై పిల్లలు ఉండడం భారం కాదు. ఇరవై పిల్లలున్నా పంతొమ్మిది పిల్లలు బాగుండి ఒక్క పిల్లవాడు కష్టపడుతుంటే అదే భారం. అయ్యో వీడు కష్టపడుతున్నాడే, నేనేం చేయలేకపోతున్నానే అనేదే భారం అమ్మకి కదా. అంటే భూదేవి అమ్మవారికి ఏం కష్టం అంటే ఇంతమంది ఎక్కువైపోయారు, రాక్షసులు ఎక్కువైపోయారు అనేది కాదు, వీళ్ళు కష్టపడుతున్నారే పిల్లలు, మన జీ సరి అయిన మార్గంలో లేదే, అధర్మాన్ని అధర్మంలో వెళ్ళి ఏమేమో చేస్తున్నారే అనేది కష్టం. కాబట్టి దానికే అమ్మవారు ఏం చేసింది, సరే ఇప్పుడు నేను అవతారం చేస్తాను, మీరు చేస్తే ఏం చేస్తున్నారంటే మీరు అవతారం చేస్తే మీ పరత్వం మీతోనే వస్తుంది, మీ పరత్వం మిమ్మల్ని వదలట్లేదు. మీరు ఎప్పుడూ ఆ స్థాయికి శ్రీమద్ గాంభీర్యంగా అక్కడే ఉంటున్నారు. వాళ్ళతో దిగాలి, వాళ్ళతో కలిసి వాళ్ళని మన వాళ్ళని నడిపించేలా ఉండాలి. అది ఒక అమ్మే చేయగలదు, మీరు చేయలేరు. కాబట్టి నేను వెళ్తాను చూడండి అని గోదాదేవిగా అవతారం చేస్తుంది. అవతారం చేసి మనకి తిరుప్పావై ఇస్తుంది. అందుకే తిరుప్పావై నేర్చుకోవాలి. తిరుప్పావై నేర్చుకోకపోతే ఏమవుతుంది? మన పెద్దవాళ్ళు అంటున్నారు, అయ్యైందు మైందు మర్యాద మారిడరై వయ్యం సుమప్పదు వంబు. చెడ్డ పనులు చేయడము వాడు వీడు కాదు భూమికి భారం, తిరుప్పావై నేర్చుకోని వాడే భూమికి భారం అంటుంది. ఎవరు గోదాదేవి రాసిన తిరుప్పావై నేర్చుకోరో ఆవిడ భూమికి భారం అని అంటారు.